దశథరామ్ రెడ్డి అధ్యక్షుడు రాయలసీమ సాగన్ సాధన సమితి రాష్ట్ర విభజన జరిగి పది సంవత్సరాలు అయినా అపరిష్కృతంగా ఉన్న రాష్ట్ర విభజన అంశాలపై గౌరవీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక క్రియాశీలకమైన నిర్ణయం తీసుకోవాలని మేము స్వాగతిస్తున్నాం దానికి స్పందిస్తూ రేవంత్ రెడ్డి గారు కూడా ఆరో తారీఖు సమావేశాన్ని హైదరాబాద్ కేంద్రం ఏర్పాటు చేయాలని మేము ఆహ్వానిస్తూ ఉన్నాం ఇది అత్యంత కీలకమైన సమావేశంగా మేము భావిస్తూ ఉన్నాం రాష్ట్ర ప్రజలు జరిగిన నాటి నుండి లేదా అంతకు ముందు కూడా ఈ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో సాగురి బాగా నష్టపోయిన ప్రాంతాలు రాయలసీమ దక్షిణ తెలంగాణ ప్రాంతం రాష్ట్ర ప్రజల తర్వాత కూడా అనేక అంశాలు పరిష్కారం కాకపోవడం వల్ల రాయలసీమ దక్షిణ తెలంగాణ బాగా నష్టపోతున్నాయి కాబట్టి ఈరోజు ఇద్దరు ఇరువురు ముఖ్యమంత్రులకు మేము అపీల్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రధానంగా ఒక ఐదు అంశాలను ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్తున్నాం రాజ్యాంగబద్ధంగా బద్ధంగా రాష్ట్ర చట్టం జరిగిన హక్కులను పరిరక్షిస్తూ రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న వెనకబడిన ప్రాంతాల అభివృద్ధికి కావాల్సిన అంశాలపై మీరు శాశ్వత పరిష్కారాన్ని కనుగొనాలని చెప్తూ ఉన్నాం ఈ సందర్భంగా వారికి కొన్ని అంశాలు గుర్తు చేస్తున్నాం ఉమ్మడిపడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఇటు రాయలసీమలో ఉన్న కేసీ కెనాలు ఎల్ఎల్సీకి అటు తెలంగాణలో ఉన్న ఆర్డీఎస్ కు సమస్యల పరిష్కారం కోసం సాభవతి కోసం గుండోల గారి కోసం డిపిఆర్ జరిగింది ఆ డిపిఆర్ ను కూడా చంద్రబాబు నాయుడు గారు మొదటిసారి ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత రాష్ట్రం తర్వాత శంకుస్థాపన కూడా చేశారు ఆ ప్రాజెక్టుకు ఆ ప్రాజెక్టు ఎలాంటి అభ్యర్థులు లేకుండా తెలంగాణ కూడా ఒప్పించుకుని రెండు రాష్ట్రాలకు నీరు లభించేలాగా గుండేల రిజర్వాయర్ నిర్మాణం తక్షిమే చేత దిశగా కార్యాచరణ చేపడం మేము అభివృద్ధి చేస్తున్నాం అదేవిధంగా శ్రీశైలం రిజర్వాయర్ అనేది రెండు తెలుగు రాష్ట్రాలకు చాలా కీలకమైనది అక్కడ అనుకున్న దానికంటే పూడిక చాలా పెరపెరగా చెరిపోతూ ఆ ప్రాజెక్టు నిర్మీనమయ్యే పరిస్థితి ఉంది మూడు వందల పదహైదు టీమ్స్ లో ఉన్నది ఈ రోజు నూట ఎనభై టీమ్స్ ద్వారా సామర్థ్యాన్ని తగ్గిపోయిందంటే కూడిక ఏ స్థాయిలో చేరుతుందో అర్థమవుతుంది కాబట్టి ఆ కూడిక నివారణ కోసమైన సిద్ధేశ్వర నిర్మాణం చేపట్టుకుంటే రెండు తెలుగు రాష్ట్రాలు ప్రధానంగా దక్షిణ తెలంగాణ రాయలసీమ గౌరవం యొక్క నీటి అవసరాలు కేసీఆర్ ద్వారా తీరుతాయి కాబట్టి దానికోసం కూడా క్రియాశీలక నిర్ణయించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం మూడో కీలకమైన అంశం ఈ రోజు పోలవరానికి తాత్కాలిక పట్టి పట్టిసీమ కట్టిన తర్వాత శ్రీశైలం నుండి కృష్ణా జంటాకి వచ్చిన ఎనభై నీటిని ఈ రోజు పోదావరం పొందడం వల్ల శ్రీశైలంతో కృష్ణా జంటాకు అనుబంధం పెరిగిపోయింది కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర దగ్గర ప్రకారం ఆ మిగిలిన కృష్ణా జలాలు కూడా రాయలసీమ పడుకునే హక్కు ఉంది కాబట్టి అంత కొంచెం హక్కుగా ఉన్న నీరు ఈ హక్కుగా ఉన్న అన్నిటికీ కూడా శ్రీశైలం దగ్గర అత్యంత కీలకంగా మారింది అది తెలంగాణకు కానీ అటు రాయలసీమ కానీ నీటి పంపడానికి కాబట్టి ఆ నీటి పంపకానికి కీలకమైన శ్రీశైలం రిజర్వాయర్ ఉన్న కర్నూలు జిల్లాలో కృష్ణా నది యాజమాన్య బోర్డు కార్యాలయం పెట్టడానికి మీరు క్రియాశీలకంగా మాట్లాడుకుని చర్చల ద్వారా దాన్ని సానుకూలంగా తీసుకురావాలని గురించి మేము కోరుకుంటున్నాం ఇంకా నాలుగో కీలకమైన అంశం రాష్ట్రం విభజన కంటే ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే తెలంగాణలో మూడు ప్రాజెక్టు ఎస్ఎల్జీసీ కల్వకుర్తి నెట్టంపాడు ముగిరి జనానికి కూడా పెట్టారు అదేవిధంగా రాయల్స్ బోర్డులో తెలిభుందంగా గాడేరు నది హండీ కూడా మిగు జలాల మీద నిర్మాణం చేశారు పక్కనే ఉన్న కరువు కుది ప్రాంతంలో కూడా వెనుగొండ కూడా కరువు మిగు జలాల మీద ప్రాజెక్టు నిర్మాణం చేపడం జరిగింది బట్ ఈ ప్రాజెక్టు ఒక నీళ్లు ఎలా రావాలని అనుకుంటే ఆ రోజు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో నిర్మాణంలో ఉన్న దొమ్మగూడెం నాగార్సా టేల్ పాంట్ ప్రాజెక్టు ద్వారా నూట అరవై ఐదు పిఎం గోదావరి జలాలను తీసుకొచ్చి నాగర్ సార్ నాగార్సాయకెక్క వల్ల ఆ మిగిలిన కృష్ణా జలాలు ఆదాయ కృష్ణా జలాలను శ్రీశ్రాలు పెట్టుకొని ఈ ప్రాజెక్టులో తీసుకోవాలన్న నిర్ణయం జరిగింది కానీ రాష్ట్రంలో చక్క ఈ ప్రాజెక్టును అనుమతించిన అదేందు ఈ ప్రాజెక్టు విస్తరించిన సందర్భం ఒకటి ఉంది ఈ నేపథ్యంలో ఇరువురు ముఖ్యమంత్రులు కూడా దీర్ఘంగా ఆలోచించారు ఈ రోజు బిజేష్ కుమార్ కమిటీ కూడా ఇంతమంది మనం వాడుకుంటున్న ప్రచార వాడులో మిగులు జ్వరాలు ఏవైతే వాడుకుంటున్నామో ఆ నీటిలో రెండు వందల యాభై నాలుగు టీమ్స్ నీటిని కర్ణాటక మహారాష్ట్ర ఎదుగు పనిచేసింది అంటే మనకి ఇప్పుడు వస్తున్న నీటిలో రెండు వందల యాభై నాలుగు టీమ్స్ లో ముందరినే శ్రీశైలం రాష్ట్రంగానే ఆగిపోతే ఈ ఏడు ప్రాజెక్టులు తెలంగాణలో ఉన్న మూడు ఆంధ్రప్రదేశ్ లో ఉన్న నాలుగు ప్రాజెక్టులకు వందలు నాలుగు వందల ఐదు వందలు నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంది అంటే ఈ ప్రాజెక్టు కఠిన ఉపయోగమైన పరిస్థితున్న నేపథ్యంలో గోదావరి నుండి నీటిని బంధించడం అనే శాశ్వత పరిష్కారాల కోసం దుమ్మగూడెం ప్రాజెక్టు కోసం మీరు పాటలు వాళ్ళని మీకు అపీల్ చేస్తున్నాం చివరిగా రాచావత్ అవార్డు ప్రాజెక్టుల వరకు నీటి పంపడం చేసింది అదేవిధంగా రాష్ట్ర విభాగ చట్టం కూడా సెక్షన్ ఎయిట్ నుంచి ఏ ప్రకారం ప్రాజెక్టుల వరకు నీటి పంపడం చేసింది అయితే రాజకీయ ఈ ఒక రాజకీయ లబ్ధి కోసం రాజకీయ పార్టీలు వాడుకుంటూ ఆ నీటిని కూడా పనపంపిణీ చేయాలని ఒక విపన్న వారం పెట్టుకుంటూ సమస్యను జట్టిల్ చేస్తున్న నేపథ్యంలో శాశ్వత పరిష్కారం గెడపర ఇద్దరు ముఖ్యం కూడా ఆలోచించుకొని రాజ్యాంగ బద్ధంగా ఏపీ విభజన చట్టం ప్రకారం హక్కుల ప్రకారం రాజకీయ వారిగా ఉన్న వీటిని కొనసాగిస్తూ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెనకబడ్డ ప్రాంతాలకు కావాల్సిన శాశ్వత పరిష్కారాల కోసం అడుగు కానీ రాజకీయ వర్గ కోసం మీరు కార్యక్రమాలు చేస్తే రెండు వెనకబడిన ప్రాంతాల రాయలసీమ దక్షిణ తెలంగాణ నష్టపోతున్న నేపథ్యంలో మీరు శ్రీదయం అర్థం చేసుకొని రాజకీయంగా కాకుండా వెనకబడిన ప్రాంతాల అభివృద్ధి కోసం నిర్ణయాలు చేయాలని చెప్పి మేము అప్పీల్ చేస్తున్నాం జై రాయలసీమ జై జై రాయలసీమ